ఒక పదహైదు నిమిషాల క్రితం కొత్త బస్ స్టాండ్ దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా అక్కడికి పోయి కాలువను నిర్మించే క్రమంలో, రోడ్డును విస్తరించే క్రమంలో ఏదైతే ప్రభుత్వానికి జరిగిన ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఉన్నాయో ఆక్రమించి ముందుకు వచ్చినారో వాటిని తొలగించి ఆ స్థలంలో రోడ్డు కాస్త వెడల్పు చేసి కాలువను నిర్మించే కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని ఎవరూ వ్యతిరేకించరు, స్వాగతిస్తారు. మన ఊరు అభివృద్ధి చెందాలని చెప్పి ఎవరైనా భావిస్తాం. మైదుకూరు రోడ్డు శివాలయం సెంటర్ దగ్గర నుంచి కొత్త బస్టాండ్ వరకు మేము విస్తరణ చేసినాం. రోడ్డును వెడల్పు చేసినాం, కాలువలు నిర్మించినాం, వెడల్పు చేసిన చోట రోడ్డు వేసినాం, ఫుట్పాత్ నిర్మించినాం. దాదాపు రెండు కిలోమీటర్లు విస్తరణ మేము చేస్తే ఒక్కచోట కూడా కంప్లైంట్ లేదు ఆనాడు. నిష్పక్షపాతంగా, నిజాయితీగా పురపాలక సంఘానికి ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఏ మేరకైతే ఉండాయో ఆ మేరకు, అది కూడా వ్యాపారస్తులను బాధించకుండా వ్యాపారస్తులతో సంప్రదించి వారికి వారి ప్రాపర్టీకి ఏమాత్రం నష్టం కలగకుండా ఆ కాలువ నిర్మించే క్రమంలో, తాపలు నిర్మించే క్రమంలో కూడా వారికి వసతిని కల్పించి వారి అంగీకారంతో వారి మెప్పు పొందగలిగి మేము మైదుకూరు రోడ్డు విస్తరణ చేయగలిగినాం. అది ఆనాడు. ఈనాడు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత నంద్యాల వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే గారి యొక్క సారథ్యంలో, ఇప్పుడు కొండారెడ్డి వరదరాజులరెడ్డి గారి యొక్క నేతృత్వంలో కొత్తపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి విస్తరణ కార్యక్రమం ఈరోజు ఎట్ట జరుగుతుంది, ఆనాడు ఎట్ట జరిగింది చెప్పినా ఈనాడు ఎట్ట జరుగుతుంది అంటే కనుక, ఈనాడు ఎట్ట జరుగుతుంది అంటే ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఏమైతే ఆక్రమణ జరిగి ఉండాయో, ఆక్రమణ ప్రభుత్వానికి సంబంధించిన స్థలమై ఉండి ఆ స్థలము సైతం పూర్తిగా తొలగించి ప్రజలకు ఉపయోగపడే విధంగా రోడ్డు కాలువ నిర్మాణం జరగదు. ఎవరు డబ్బులు ఇస్తే అడుక్కింతని అడుక్కింతని ఎవరు డబ్బులు ఇస్తే వారి రూము కొట్టేరు, అది ప్రభుత్వాందే అయినప్పటికీ కొట్టేరు. ఎవరు డబ్బులు ఇవ్వకపోతే వారి రూము పట్టా అయినా కూడా, సొంత స్థలం అయినప్పటికీ కూడా, ఇదిగో ఇట్లా ఇట్లా ముసలోళ్ళు ఉండారు కదా, సావిత్రమ్మ, ఓబుల కొండయ్య, ఇటోళ్ళు ఉండారు కదా, ఇటోళ్ళది పట్టా స్థలమైనా కూడా వీళ్ళది కొట్టేసినారు. ఈమెకు ఉండేది అర్ధ సెంటు. రిలయన్స్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహానికి సైడుగా, అది కూడా ఏడు రూములుంటే మూడు రూములు కొట్టేసినారు, నాలుగు రూములు కొట్టేయలే. ఈ మీద కొట్టేసినారు, పక్కన రెండు కొట్టేసినారు, మిగతా నాలుగు కొట్టేయలే.
పోనీ నీవు చెప్పిన ప్రకారం ఇది పట్టా కాదు అంటే ఆయమ్మ పట్టా అని చెప్పి కాగితాలు కూడా చూపిస్తానే ఉంది. పట్టా స్థలం నాది ఇది అని చెప్పి ఇది పట్టా. అర్ధ సెంటు ఆమెకు ఉండేది, అర్ధ సెంటే. ఇది పట్టా అని చెప్పేదానికి మళ్ళీ ఆమె సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి ఈసీ కూడా తెచ్చుకుంది. మరి ఈమె స్థలం అయితే కొట్టేసినారు, ఇదిగో ఇట్లా కొట్టేసినారు, ఇట్లా అర్ధ సెంటు. మరి పట్టా ఈమె స్థలం అయితే కొట్టేసినారు. ఆ పక్కన ఏడు రూములు నాలుగు కొట్టేసినారు, మూడు కొట్టేయలే. డీగేట్ స్థలం అన్నారనుకో, డీగేట్ అయితే ఏడు మంది డీగేట్ కావాలా, ఏడు మంది డీగేట్ కావాలా, నలుగురిది డీగేట్ అయ్యి ముగ్గురిది డీగేట్ కాకుండా పోతుందే, అర్ధ సెంటు అర్ధ సెంటు ఉండేది. పోనీ డీగేట్ అని నువ్వు చెప్పినప్పుడు ఏమో పట్టా కాగితాలు చూపిస్తుంది, సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ అయినటి. సంబంధించిన ఆర్ఎన్బి అధికారులు పంచాయతీ అధికారులు చూడాలా. ఈమె ఆర్ఎన్బి పంచాయతీ అధికారుల దగ్గర పోతే ఈ కాలువ నిర్మించేదానికి లేకుంటే ఇది కొట్టేసేదానికి బెంగాల్ అధికారులు శివచంద్ర అధికారి అధికారి అని చెప్తారంట. కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ శివచంద్ర అధికారి, మా మార్కేం లేదు, ఆయన మార్కేనంట. ఆయన ఆయన మార్క్ ఆడికేచ్చి ఆడికేనంట. పోనీ ఆయన అవినీతి చేస్తున్నాడు, అన్యాయం చేస్తున్నాడు కదా, మీ మనిషే కదా, మీరు కంట్రోల్ చేయండి అని చెప్పి వరదరాజురెడ్డి దగ్గరికి పోతే వరదరాజురెడ్డి చీకటి ఒప్పందం చేసుకున్నాడు కొండారెడ్డితో. కొండారెడ్డి చీకటి ఒప్పందం చేసుకున్నాడు శివచంద్రతో. మొత్తం ఆ విస్తరణలో చేసే భాగంగా ఎవరెవరు ఇరవై లక్షలు ఇచ్చినది రోడ్డు కొట్టేయకుండా, ఎవరెవరు పది లక్షలు ఇచ్చినది, ఎవరెవరు ఐదు లక్షలు ఇచ్చినది, అన్ని వివరాలు మా దగ్గర ఉన్నాయి. ఆ పేర్లు చెప్పాల్సిన పరిస్థితి వస్తే నెక్స్ట్ ప్రెస్ మీట్లో చెప్తాం. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళు బాధపడతారని చెప్పి మాకు ఫోన్లు చేసి చెప్పినారు. దయచేసి నా పేరు చెప్పొద్దన్నా, నేను ఇరవై లక్షలు ఇచ్చినా మీరు కనుక్కున్నారు, నేను పది లక్షలు ఇచ్చినా, నేను ఐదు లక్షలు ఇచ్చినా అని చెప్పి మా పేర్లు చెప్తే మాకు నష్టం చేస్తారు, పేర్లు చెప్పాకని చెప్పినారు. మాకు రాజకీయానికి నష్టం జరగనంత వరకు వారి పేర్లు చెప్పాము. ఒకవేళ మా రాజకీయ జీవితానికి నష్టం జరిగే పరిస్థితి వచ్చి రేపదన చెప్పాల్సి వస్తే ప్రెస్ మీట్ తప్పకుండా రేపు చెప్తా, ఎవరెవరు ఇచ్చినది ఎంత లెక్క ఇచ్చినది కూడా. కోట్ల రూపాయలు వసూలు చేసినారు, కోట్ల రూపాయలు వసూలు చేసినారు. రెండు మూడు కోట్ల రూపాయలు వసూలు చేసి దాంట్లో ఒక పావలా భాగమో, ముప్పై పైసల భాగమో, నలభై పైసల భాగమో శివచంద్రకు, తక్కిన అరవై పైసలు డెబ్బై పైసల భాగం కొండారెడ్డికి. ఇది వరదరాజులరెడ్డి గారి అవినీతి పైన ఉక్కుపాదం మోపే విధానం. ఇది ప్రొద్దుటూరును విస్తరణ చేసే భాగంలో భాగంగా ఎవరైనా స్థలాలు ఇవ్వకపోతే బలవంతంగా అయినా తీసుకొని నేను రోడ్డు కొట్టేసా అని చెప్పి నిన్న కౌన్సిల్లో చెప్పినాడు చూడి.
కోర్టు ముందర తెలుసు.
బస్టాండ్లోకి మనం టర్న్ తిరిగేటప్పుడు ఆ మోట్లో ఉండే రూములే శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి రూములు. కింద పైన కలిస్తే పద్దెనిమిది రూములు ఉన్నాయి. అవి కింద పైన కలిస్తే పద్దెనిమిది రూములు. డిసిఎస్ఆర్ లాడ్జీ ఎదురుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సబ్ డివిజన్ చేసినారు.
ఈ సర్వే నెంబరు సబ్ డివిజన్ అయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అవార్డు చేసినారు. అంటే రోడ్డు విస్తరణ చేసేదానికోసము ప్రభుత్వం అక్విజిషన్ చేసింది భూమిని. భూమిని అక్విజిషన్ చేసి అంటే నూట యాభై నాలుగు సర్వే నెంబర్లో కలిగిన ఆ భూమి సబ్ డివిజన్ చేసిన తర్వాత నూట యాభై ఆరు వన్ బికి సంబంధించిన ఆ భూమిని ల్యాండ్ అక్విజిషన్ చేసి ఆనాటి భూమి ఓనర్కు డబ్బులు ఇచ్చి భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. మరి ఈ పొద్దు ఆ భూమి ప్రభుత్వాందే శివచంద్రదే? ఆ రూములు ప్రభుత్వానియా శివచంద్రయ్య? ఇన్నాళ్ళు అనధికారికంగా ఇల్లీగల్గా నువ్వు అనుభవించినప్పటికీ కూడా, ఆక్రమించి అనుభవించినప్పటికీ కూడా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల కోసం రోడ్డు విస్తరణ చెయ్యాలా, మంచి చేయాలని మీరు అనుకునేటప్పుడు ఆ రూములు కొట్టేయాలా కొట్టేయకూడదా? కొట్టేసేదానికి మీరు మార్కింగ్ ఇచ్చినారు. అది కూడా మళ్ళీ మేము అబద్ధం చెప్తాం అనే దానికి కూడా లేదు. పంచాయతీ అధికారులు కానీ ఎవరైనా మార్కింగ్ ఇస్తున్నారు. ఇది మార్కింగ్ ఇచ్చినది, ఇదో ఇది మార్కింగ్. ఇది బస్టాండ్ లేక టర్న్ అయిన తర్వాత మోట్లో ఉండే ఆ చివరి గోడ, అంటే శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి కింద పైన పద్దెనిమిది రూములు ఏమైతే ఉన్నాయో గోడ చివరిది ఇది. అంటే కొత్త బస్టాండ్ లేక టర్న్ అయ్యేటప్పుడు లోపలికి తిరిగిన తర్వాత ఫ్లెక్సీ కింద ఉండే గోడ, ఆ గోడకు వేసిన మార్కింగ్. ఈ మార్కింగ్ ప్రకారం అయితే గన శివచంద్రారెడ్డికి సంబంధించిన రూములు ఒక్క అడుగు మిగులుతాయి, ఒక్కడిగే మిగులుతుంది, ఒక్కడిగే. అడుగుని కరెక్ట్గా మనం లెక్కశాల ప్రకారం మాట్లాడాలని ఇది గోడ కొట్టేస్తే గన ఈ గోడ మాత్రం మిగులుతుంది. కింద బేస్మట్టం ఒక అడుగు గోడ వస్తుంది కదా నిలబడడానికి, ఇది మిగులుతుంది, జాగా లేదు. వాళ్ళకి మిగిలే జాగా ఒక్క అడుగు. ఒక్క అడుగు మిగలాల్సినటువంటి ఆ తొమ్మిది రూములను కింద పైన రూములను కొట్టేయలే, పూర్తిగా అట్నే పెట్టి కాలువ తీసి దాని పక్కన బస్టాండ్లో నుంచి తెచ్చే మళ్ళీ ఇంకో రకం కాలువ తీసి ఆ నుంచి ముందుకు పోతే బస్టాండ్ కొత్త బస్టాండ్ అయిపోయిన తర్వాత వంకర టింకర తిప్పి నీకు డబ్బులు అడుక్కు ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే కాలువ ఒక తిరుగుతుంది, నీకు డబ్బులు ఇవ్వకపోతే కొట్టేస్తావు, నీ రూములైతే ఆగుతాయి. ఇట్లాంటి పేదవారికి ఇట్లాంటి పేదవారికి ముసలోళ్ళు, ఆయన డ్రైవరు, లారీ డ్రైవరు, ఆరు సంవత్సరాలైంది, రెండు కాళ్ళకు ఆపరేషన్ చేసినారు, ఆయన బయటికి ఎక్కడికి పోలేడు. ఈ అమ్మ సాకాల, ఆ అమ్మకు ఉండేది అర్ధ సెంటు, దాంట్లో పాలు పెట్టుకునేదాన్ని బాడెక్కిచ్చింది, వాళ్ళు బాడిగ ఇస్తారు, ఆ బాడిగ తీసుకొని ఈ అమ్మ మొగునికి అన్నం పెట్టుకొని దాని అన్నం తిని బతకాల. ఈ అమ్మ రూమ్ కొట్టేసినారు, కనికరం లేకుండా కొట్టేసినారు. ఈమ్మది పట్టా స్థలం కొట్టేసి మళ్ళా ఆ ఎలక్ట్రికల్ లైన్ మ్యాన్ అనేవాడు, సాయి అనేవాడు ఫోన్ చేసి నవ్వుతాడట, నీ రూమ్ ఉంది కొట్టేసినా చూసుకుందిరా కొట్టేసినా అని చెప్పి ఎగతాళిగా నవ్వుతాడంట. ఏమి కాగితాలు తీసుకొని వస్తా, సంబంధించిన అధికారులు అక్కడికి రావాల్సిందే, ఆ యొక్కది పట్టా స్థలమైనప్పుడు ఎవరు కొట్టేసినారో క్షమాపణ చెప్పాలా, ఆ యొక్కకు తిరిగి మళ్ళా రూమ్ అక్కడ వేపించాలా. ఈ ప్రజలకు న్యాయం చేసేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది. వరదరాజురెడ్డి, కొండారెడ్డి ధనార్జన చేసే క్రమంలో ఈ ప్రొద్దుటూరు ప్రజలను పీడించి చేసే కార్యక్రమాలకు ఎప్పుడూ మేము అడ్డం తగులుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.